మదర్స్ అందరు సఫర్ అయ్యేది పిల్లలకి ఏ లంచ్ బాక్స్ కట్టాలా అని. కర్రీస్ ఏమో రిపీట్ కావద్దు, ఇంకా అట్లాంటప్పుడు కొన్ని రైస్లు కూడా అప్పుడప్పుడు యాడ్ చేస్తుండాలి. హెల్తీగా టేస్టీగా పిల్లలు ఎంతో ఇష్టంగా తినేటట్టు. నేను ఈరోజు చేస్తున్నది palak rice. అందరికీ తెలుసు అనుకోండి, తెలియని వాళ్ళ కోసం ఈ వీడియో. పాలకూరను సన్నగా తరిగి మంచిగా కడుక్కొని మిక్సీ జార్లో వేసుకోవాలి. దీంట్లోనే పిల్లలు కారం తినేదాన్ని బట్టి పచ్చిమిర్చి కూడా యాడ్ చేసుకోవాలి. దాన్ని వాటర్ కలపకుండా మిక్సీ పడితే ఇట్లా జ్యూసీ జ్యూసీగా వస్తుంది అన్నట్టు. పాలకూరలో ఫోలిక్ ఆమ్లం, విటమిన్ ఏ, సి ఉండటం వల్ల ఇవి కళ్ళకి, బ్రెయిన్కి చాలా మంచిది. కిడ్నీలో రాళ్ళు ఉన్న వాళ్ళకి మాత్రం కొంచెం ఇబ్బందికర ఆహారం. కానీ పిల్లలకు మాత్రం వారంలో ఒకటి రెండు సార్లైనా కంపల్సరీ పెట్టాలి. పప్పే టూ టైమ్స్ వేసినాం అనుకో రిపీట్ అవుతుంది. ఇట్లా palak rice కూడా చేసి పెట్టాలి. ఇందులో చేయాల్సిన పని ఏం లేదు. ఆయిల్ వేసుకొని పోపు దినుసులు, ఉల్లిగడ్డ, కరివేపాకు అవన్నీ మంచిగా డ్రై అయిన తర్వాత ఇప్పుడు చేసుకున్న జ్యూస్ని ఇందులో వేసుకోవాలి. ఇది పచ్చి వాసన పోయి కొంచెం మరుగుతుంటే ఇందులో కావాల్సినంత పసుపు, ఉప్పు వేసుకోవాలి. దీన్ని మంచిగా కలుపుకొని కొంచెం దగ్గర పడేలాగా ఉడకబెట్టుకోవాలి. ఎందుకంటే ఇంత జ్యూసీగా ఉంటే అది సాంబార్ అన్నంలాగా అవుతుంది. కొంచెం దగ్గర పడాలి. చూడండి, ఇప్పుడు ఆయిల్ అంతా పైకి తేలింది. ఇప్పుడు మనం వండి పెట్టుకుంటాం కదా అన్నాన్ని, అన్నాన్ని వేసుకొని ఇందులో కలిపేయడమే. పిల్లలు ఇష్టంగా తింటారు, మనకు కూడా కొంచెం పని తక్కువ అవుతుంది, హెల్త్కి కూడా చాలా మంచిది. నేను రెగ్యులర్గా పెట్టేవి palak rice, పుదీనా రైస్, మునగాకు రైస్, జీరా రైస్, టమాటా రైస్. ఇంకా కర్రీస్ వచ్చేసి పప్పు ఎక్కువ, దోసకాయ పప్పు, బీరకాయ పప్పు, తోటకూర పప్పు, గోంగూర పప్పు, ఇలాంటి రెసిపీసే నేను ఎక్కువ పిల్లలకు ప్రిపేర్ చేస్తాను.
వీడియో అయితే నచ్చితే.
లైక్, షేర్, కామెంట్ ప్లీజ్. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మా వాళ్ళ lunch box ready.